మిగిలిపోయిన లబ్ధిదారులు ఉంటే మీ సచివాలయ వ్యవస్థలో అక్కడ ఉంటే సచివాలయం దగ్గర అడగవచ్చు. దయచేసి ఈవో గారిని.
కానీ అందరూ వయసులో ఎక్కువ ఉన్నవాళ్ళే కాబట్టి మీ అందరినీ ఆ విధంగా సంబోధించాల్సి వస్తుంది. అందరికీ నా యొక్క నమస్కారాలు. గతంలో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం పెన్షన్కి పోవాలంటే మీ కళ్ళ ముందర మీ విలేజ్లో ప్రతి ఒక్క చోట మీరు గమనించండి, ఒక చావిడి కట్ట దగ్గరనో పంచాయతీ ఆఫీసు దగ్గరనో ఒక వంద పెన్షన్లు తీసుకోవాలంటేనే రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేసి వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ విఆర్ఓ గ్రామానికి వచ్చినప్పుడు ఆయన చేతి నుంచి కొండొచ్చి ఇచ్చినప్పుడు ఆయనకు వెయ్యి ఐదు వందలు వెయ్యి నూరు రెండు రూపాయలు యాభై రూపాయలు ఇచ్చేసి లంచం ఇచ్చుకొని మళ్ళీ రెండు మూడు రోజులు పడిగాపులు కాసుకుని తర్వాత ఇది తీసుకుని ఇంటికి పోయేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తెల్లవారుజామున ఐదున్నర గంటలకే మీ ఇంటికాడికి వచ్చి వాలంటీర్ నిద్ర లేపి మిమ్మల్ని మీకు డబ్బులు చేతులు పెట్టేంత వ్యవస్థను రూపొందించిన మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇందు మూలంగా మన అందరి తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇటువంటి ఆలోచన అనేది ఈ మన భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా అవకాశం రాలేదు, కల్పించలేదు కూడా. మనకు అటువంటి అవకాశం కల్పించాడు. ఒకటేంటి, నిన్న ఒక మిత్రుడు చెప్తున్నాడు నాకు, వాళ్ళ నాన్న ఒక ఫైవ్ ఇయర్స్ కింద చనిపోతే తెలుగుదేశం గవర్నమెంట్ లో పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే డెత్ సర్టిఫికేట్ రాలే ఇంటికాడికి. మళ్ళీ వాళ్ళ అమ్మ మూడేళ్ల కింద చనిపోతే వాళ్ళ అమ్మాయి చనిపోయిన పదహైదు రోజులు ఇంటికాడికి వచ్చి డెత్ సర్టిఫికేట్ ఇచ్చేదమ్మా, మీ మీ డెత్ సర్టిఫికేట్ మీ ఇంటికి ఇస్తానని చెప్పి రూపాయలు లెక్క లేకుండా ఇచ్చిపోయానంట. ఆయన ఆనందంలో, ఆయన కళ్ళలో ఎంత ఆనందం ఉందంటే గతానికి ఇప్పటికి ఎంత తేడా.
ధన్యవాదాలు. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి మా ధన్యవాదాలు. మా పెన్షన్ మూడు మంచి ఉపయోగం.
ఈరోజు చాలా శుభదినం. శుభదినం అనేది ఎందుకు చెప్తానంటే, ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి గారు మూడు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. అంటే పేద ప్రజలు ఇబ్బందులు లేకుండా వృద్ధాప్య దశలో ఉన్న వాళ్లకు కష్టంగా ఉంటుంది. వాళ్ళ కష్టాలను తెలుసుకొని ఈ పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అందరూ మాట చెప్పడం వేరు, మాట నిలబెట్టుకోవడం వేరు. మాట ఏమో అవసరం నిమిత్తం ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి మాటలేమో చెప్తానే ఉంటాం. కానీ మాట నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్పతనం. అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కోరికే దక్కింది.
గత గవర్నమెంట్ లో కూడా చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అని చెప్పినాడు, ఉద్యోగ వృత్తి అని చెప్పినాడు, పెన్షన్ ఇస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా రెండు వేలు చెప్తే ఎలక్షన్ ముందు రెండు వేలు ఇచ్చినాడు. ఒక్క నెల మాత్రమే ఇచ్చినాడు, ఒక నెల రెండు నెలలు. అంటే ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజలు బాగోగులు కనుక్కోవాలో అది తెలుసో తెలుదో నాకు తెలుసు, కానీ మనము అప్పట్లో మన ప్రతిపక్ష నేత ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా అనౌన్స్ చేసిన తర్వాతే ఆ రోజు ఇవ్వడం కూడా జరిగింది. ఆ పాదయాత్ర సందర్భంగానే రెండు వేల నుండి మూడు వేల వరకు పెన్షన్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ మాట మీద నిలబడి ఈరోజు ప్రతి ఒక్క అవ్వాతాతలకు అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇదే కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా. స్కూల్కి గతంలో మనం స్కూల్లో పంపించాలంటే ఎవరు పంపించే వాళ్ళు కాదు గవర్నమెంట్ స్కూల్లో. ఆ గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తే ఏ సౌకర్యాలు లేవు, ఇబ్బందిగా ఉంటుందని. ఈరోజు మీరు పోయి చూడండి, మన గ్రా మన తాడిపత్రిలోని ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్కు ఎంత వ్యత్యాసం ఉంటుందో. అంతెందుకు ఇప్పుడు మీరు ఈ మండలానికి వచ్చేసరికి ఆడ శ్రీనివాసపురంలో ఒక స్కూల్ ఉంది. ఏ ప్రైవేట్ స్కూల్ కూడా దాంతో పోల్చుకునే కూడా లేదు. అంటే విద్య కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో అందరూ ఇంటర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ బీఈడి టీచర్లు ఉంటారు, వాళ్ళ శిక్షణ పొంది ఉన్నటువంటి టీచర్లు ఇక్కడ ఉంటారు. ఇలాంటి పరిస్థితి పేద పిల్లలు చదువుకోవాలనే వాళ్ళకు వాళ్ళ బూట్లు ఇస్తాడు, బట్టలు ఇస్తాడు, తల్లిదండ్రులకు పద్నాలుగు వేల రూపాయలు అమ్మఒడి కింద డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా అనే అనేక కార్యక్రమాలు ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదు, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం కూడా. గతంలో మనం పెన్షన్ పెట్టాలంటే జన్మభూమి కమిటీలు ఉండాలి. పాపం అప్పుడున్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా ఈ జన్మభూమి కమిటీ ఎందుకు తరంగాదనుకొని ఎవరినో తాగుడుబోతులను జూదర్లను పెట్టారు. పాపం దాంట్లో ఇంత ఉపయోగం ఉండింటే వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు. ఆ జన్మభూమి కమిటీ సభ్యుడు యాడో ఇసుకలాడుతాను మందు తాగి చెట్ల కింద ఉంటే వానికి పోయి రెండు వేలు మూడు వేలు డబ్బులు ఇస్తే అప్పుడు అతను రికమెండ్ చేస్తే మాత్రమే పెన్షన్లు వచ్చేది. అధికారులు రికమెండ్ చేస్తే వచ్చేది కాదు. మా అప్పట్లో చంద్రబాబు గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రపోజ్ చేస్తేనో వాళ్ళు రికమెండ్ చేస్తే మాత్రమే వచ్చేది. అంటే ఆ రికమెండ్ చేసేవాడు కూడా నా వర్గమా కాదా, మా పార్టీకి సంబంధించిన వాడా కాదా, లేకపోతే రేపు పొద్దున్న నా మాట వింటాడా లేదా, ఇన్ని చూసుకుంటూ మళ్ళా వాడికి మూడు వేలు రెండు వేలు డబ్బులు ఇవ్వాలి.
అప్పుడు అతను తీసుకొచ్చి ఎండిఓకోనో లేకపోతే అధికారులకు ఇస్తే అప్పుడు శాంక్షన్ అయ్యేది. మీరు ఎండిఓనో కలెక్టర్నో గ్రీవెన్స్ లేకపోయి మీరు అర్జీ పెట్టుకుంటే మీకు వచ్చేది కాదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ తెచ్చి, సచివాలయ వ్యవస్థ తెచ్చి మీ ఇంటి దగ్గరికే వచ్చి అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి వస్తే, అవ్వా నీకు వయసు అయింది, నువ్వు పెట్టుకో, పెన్షన్ మా ప్రభుత్వం ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. అర్ధ రూపాయి డబ్బు లేకుండా ఒకటే తేదీ వస్తాను మీ ఇంటి దగ్గరికి తెల్లారుజామున ఆరు గంటలకి వచ్చి మీరు పండుకున్నా కూడా లేపి, అవ్వా ఇద్దో నీకు పెన్షన్ వచ్చింది, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు అని చెప్పి మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతానికి ఇప్పటికి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మీరు ఎవరికన్నా ఇంతమంది పెన్షన్లు వచ్చేది కాదు, కానీ గతంలో గ్రామంలో ఇద్దరు ముగ్గురు ఐదు మంది పెన్షన్లు వస్తాయంటే సావిళ్ళ కాడ కాయలు ఉండాలా, యాప చెట్ల కింద కాయలు ఉండాలా, రచ్చబండల కాడ కాయలు ఉండాలా. ఆ పరిస్థితి నుండి ఈ రోజు మీ గడపలేకి పెన్షన్ తెచ్చే స్థాయికి తీసుకొచ్చినాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి చలవని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఆరోగ్య సురక్ష తీసుకొచ్చినారు. ఆరోగ్య సురక్ష తీసుకొచ్చి ప్రతి ఇంటి దానికి వాలంటీర్ కానీ ఏ నెంబర్ కానీ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఆరోగ్యం బాగుందా లేదా, ఏమన్నా బాగలేకపోతే మీ రక్త పరీక్షలు చేయిస్తాం, సమీపంలో ఉండేటువంటి క్లినిక్లు కానీ అని చెప్పడం కూడా జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనకు ఎక్కడే కానీ ఆరోగ్యానికి చూపించుకునే ఆస్కారం కూడా లేదు. ఈరోజు మనకు ఆరోగ్యం బాగాలేకపోతే విలేజ్ క్లినిక్లు అంటే రెండు కిలోమీటర్లోనే మీకు ఒక హాస్పిటల్ ఉంది. మీకు ప్రతి నెల ఒకసారి ఇంటి దగ్గరికి.
కోఆప్షన్ మెంబరు గ్రామ కోఆప్షన్ మెంబర్ నెక్స్ట్ గుంటూరు.